నా భర్త నన్ను కొడతాంటే, తండ్రి నన్ను దెబ్బలు కొడతాంటే, ఓ బావా నర్మద మహారాజా, నా చెల్లె ఏం తప్పు చేసింది? ఓ నాయనా, మన చెల్లె ఏం తప్పు చేసింది? తప్పు చేసి చెల్లె కాదని నువ్వు ఒక్క మాట కనపోతివే అన్నో. నీసారి కర్రోల నిలబడి చూస్తల్లవే అన్నో. ఓ అన్నయ్యా, అన్నా, నాకు ఏ తప్పు తెలియదు అన్నా. అన్నా అన్నా, రాజా, నాకు నేరము తెలియదే అన్నా.
నాకు ఏ తప్పు తెలవలే అన్నా,
అన్నా,
నాకు ఏ తప్పు తెలవలే అన్నా,
ఇక మన బావ బొమ్మంటే అన్నా అన్నా,
ఇక మన బావ మాట అన్నా,
నేను పూజలాగు వచ్చినానే అన్నా.
నేను పోయనాడు వచ్చినానే
ఇక గిదగీద వచ్చేన చెల్లె, ఇంకా చెల్లె అల్లో,
ఇక గిరిగిర వచ్చిన చెల్లె చెల్లె
ఇక అన్న కాళ్ళ మీద ఒరిగే చెల్లె.
అన్నగాల
అల్లో, తోడ పుట్టిన చెల్లెనన్నయ్యా, తోడ పుట్టిన తోడు అన్నా, తొంభై ఆడవైన తోడు దొరకదు, ఎనభై ఆడవైన ఎన్నుగాన రాదు. ఒక తల్లి గర్భసార మన ముగ్గురం చెక్కలమై పుట్టినము. నీ ఎనగల పుట్టిన అన్నా, నీ ఎంగిలి సరిపాయం ఈకిన అన్నో. తోడితే బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది, కొంటె భూములు దొరుకుతాయి అవ్వా, జాగలు దొరుకుతాయి, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, ఏలుదామంటే రాజ్యాలు దొరుకుతాయి అన్నయ్యా. చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, తల్లి చచ్చిపోతే మరవన్న తల్లి దొరుకుతుంది. కానీ ఇక తోడ పుట్టిన తోడు అన్నా అన్నా, నీకు తోడు దొరకబోదు అన్నా అన్నా. నీకు కోటి వేల ధనం ఉన్నా నేను కోకరైక సెల్లెనురా, దొడ్డడావులున్నా ఆవులాగ సెల్లెను, పదివేల ధనం నీకున్నా నేను పసుపు కుంకుమ సెల్లెను అన్నా. ఏ సెల్లైనా కోరుకుంటదవ్వా, అన్నలున్న చాలు, వాసున్న చాలు, పెట్టి పోయకున్న పేరున్న చాలు, తల్లి గారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర గుళ్ళు ఎత్తు ఉండాలి. ఆడి పిల్లలకి అమ్మగారి ఇల్లు అంటే దేవుడి గుడి తోడి సమానం అన్నారు అన్నో. అన్నల తోడ చెల్లెళ్ళు ఉండాలి, పిల్లల తోడ అన్నలు ఉండాలి. అన్నదమ్ములు లేని ఆడిదాని బతుకు బట్టి కట్ట సందం, చెల్లెళ్ళు లేని మొగోని బతుకు చేతి కట్ట సందం అన్నారవ్వా. ఎందుకొరకంటే అన్నదమ్ముల కాపదత్తే ఆడిబిడ్డలు ఆదుకుంటారు, ఆడిబిడ్డలకి ఏదన్నా ఆపద చిన్నాడు అన్నదమ్ములు ఆదుకుంటారే అవ్వా.
అన్నా నన్ను తీసుకోని అన్నా అన్నా
అన్నా నన్ను
ఇంటికెళ్ళిపోవే అన్నా. ఓ అన్నా
నువ్వు ఇంటికి వెళ్ళిపోన్నా
ఇక నీ ఇంటి కాడనే అన్నో ఓ అన్నా
ఇక నీ ఇంటి కాడలే అన్నా,
నేను దాసి పనులు చేస్తా అన్నా. ఓ అన్నా అన్నా
నేను దశపరులు చేస్తానా
నీ ఇంటి ముందట ఊడిసి చల్లుతా అన్నా, మీరు తిన్న పల్లెలు కడుగుతా, మీరు పన్న పక్క బట్టలు ఎత్తుతా, మీరు ఇడిచిన బట్టలు ఉతుకుతా అన్నో. నాకు బుక్కడంత పువ్వ పెడితే అన్నా
నాకు బుక్కడంత
నేను పుట్టెడు సాకిరి ఎత్తా ఓ అన్నా.
నేను పుట్టడ దగ్గర
ఏడాదికి పదహారు పండుగలన్నా రాఖీ పౌర్ణమి రోజు నాకొక్క అన్నాని నేను ఎంత దూరానున్నా నీకు రాఖీలు పట్టుకోరచ్చి నిన్ను కూరాడుకున్న కాడ పీటేసి కూసుండ పెట్టి నీ రొట్టికి బొట్టు పెట్టి నీ చేతికి రాఖీలు కట్టి నీ నోరు తీపి చేసి నా అన్న సల్లంగా ఉండాలని నేను దీవించే చెల్లెనే అన్నా.
అబ్బో రాకెట్ కడుతుందట ఇంకా రాకెట్.
ఓ అన్నా ఐదేళ్ళకొక్కసారి అన్నా.
ఒకసారన్నా
చక్కెర గుడిగల పండుగ నీకు చక్కెర గుడిగలు పోసి నా అన్న చల్లగా ఉండాలని దీవించే చెల్లెలే అన్నా. ఓ అన్నా
నీ జీవిత చెల్లె
అన్నో అన్న కలిగి రాజా అవ్వయ్య కట్టిన ఇల్లు నీకు అక్కరకు అన్నాడు. నువ్వు కట్టబడి బంగులు కట్టుకుంటే నువ్వు ఇళ్ళల్లో పోయాడు వల్ల పెద్ద గిలివారంగా నీ ఇల్లు కడప కడిగి ఐదు బొట్లు పెట్టి నీ ఇంట్లో కూరాడు పెట్టి నా అన్న సల్లగుండాలని నేను దీవించే చెల్లెలే అల్లా. అల్లా
నేను జీవిత చెల్లె
నువ్వు కాదంటే ఏ బాయిలల్ల పడతా బండకన్నా తల గుద్దుకుంటా అన్నా, చెట్టు గల్ల ఉరి పెట్టుకుంటా. నా గుణం నీకు తెలియదాని అన్నా. చిన్నప్పటి కాంచెల్లి ఏలు పట్టుకోని నన్ను బడికి తీసుకుపోయినోనివి, నాకన్నం తినిపించి నేను తిన్నాక నువ్వు తినటోనివి అన్నా. నీ కళ్ళు మొక్కుదల్లా.
ముయ్ దొంగ లంచముండ, సిగ్గు లేదా శరం లేదే.
ఏయ్
నా కాళ్ళు పట్టుకుంటే నా కనికరం కలుగుతుంది అనుకున్నా.
ఆ ఆ ఊని బావదు
నా బావ దేవుడు మంచోడేపటికే మంచోడేపటికే మమ్మల్ని అందరు రప్పించిండు.
ఆ
కానీ నా సొంచోడు అయితే కోసి కుప్పలు పెట్టు.
ఆ
అక్కనే తీసి పానం.
కళ్ళతోడు చూస్తాను కాదు వారి కాటిపాప లంచ కొడుక.
ఏ లంజవాడికి అనకు.
ఏ నా కళ ఏంటనుకుంటున్నావు?
కళ కళ అన్నా నీ బాంచన్ రా, మన బాబు కాదన్నాడు, బాపు వేయిండు, బాపుకు భయపడి అవ్వ వేయింది.
ఆ.
నా లంగతనం నా దొంగతనం నీకు తెలియదా అన్న, నీ బాంచన్ మీ ఇంటికి తీసుకపోతే బుక్కడు అన్నం పెడితే పుట్టెడు పని చేస్తానని నా కాళ్ళు పట్టుకుంటే కనికరం కలుగుతుంది అనుకున్నా. వెళ్ళాడి చెముండా సిగ్గు లేదే శరం లేదే. నాకు ఇద్దరు చెల్లెళ్ళు అని చెప్పి నేను ఎంతో మురిసిపోయినా, సంబరపడ్డా.
అవును.
నాకు రాకీడి కోయడల్లమ్మ చెప్పు,
రాకెట్ నీ పెళ్ళం
నాకు రాకీడి కడుతుందా అటు ఇది? నా పెళ్ళం కట్టదా?
కడతది.
కడతాయి. అయ్యి మరి పెళ్ళ రాకెట్ కడితే ఆడబిడ్డలు రాకెట్ కడతాను, మంచిగా ఆడబిడ్డల కాళ్ళు మొక్కి పది చేతులు పెట్టి సాగదోలుతారు.
అవు.
మరి పెళ్ళని రాకెట్ కడితే ఎవరి కాళ్ళు మొక్కుతావు?
పెళ్ళ పెళ్ళం కాలు మొక్కుతేంది?
పెళ్ళాన్నే మోకుతుంది.
ఆ?
పెళ్ళం కాలు మొక్కినోడే పేరు కత్తాడు.
ఓహో, పెళ్ళ కాళ్ళు మొక్కుతారా?
ఏమన్నా పెళ్ళానికి దేవుడు ఉన్నదిరా.
ఆ.
అందుకనే మొక్కుతారా?
ఎవడలో ఒకనాడు.
ఆ పెళ్ళమే దేవత అన్నాడు, ఎవడో ఊరుకున్న మంచిగా
ఎల్లమ్మ గారికి ఎల్లమ్మ గారికి ఎల్లమ్మ గారికి. అయితే మన కన్న తండ్రి పోయింది, కన్న తల్లే పోయింది.
ఆ. ఏయ్. అవును.
నేను దబ్బన నాకు జాలి కలిగి నిన్ను తీసుకుపోయి నా ఇంటికాడ పెట్టుకున్నానే అనుకో, అక్కడ వాళ్ళందరూ ఏమంటారు, ఇక్కడ వాళ్ళందరూ ఏమంటారు, చూడు చెడిపోయిన చెల్లెని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు వీడేమన్నా మనిషేనా అని నాకు అలంగా పేరత్తే.
అవు. అవు. ఆ. అవును.
కాటి పాపలంతో తిరిగిన పాపది కాటి పాపలంతో పక్కల వన్న లంజముండని తీసుకొచ్చి వీడి ఇంట్లో పెట్టుకుంటాడా, వీడేం మనిషి అని చెప్పి నాకు ఎంతో మంది ఎనరాని మాటలు అంటారు.
ఆ.
అంటారు. ఉంచుతారు నీ మొక్క మీద.
అరే కాటి పాపలు లంజ కొడుకు
లంజ కొడుకు అంటావు, నీకు బావరు
చెప్పని చంపుతా పాడుకో, చెప్పని చంపుతా.
బావరు నీ చెల్లెలు అనుకున్నాడు, నీ బావరు కాదా?
నా బావ దేవుడు నర్మదరాజు,
నేను
చెప్పాడు చంపుతారు లంజ కొడుక.
నీకేం చెప్పు, నాకే కిరికిరి చెప్పులున్నాయి నాయి, నీయే డూప్లికేట్ చెప్పులు.
కిరికిరి చెప్పులు.
ఇక్కడ ఎత్తుకొచ్చినా మొన్న పోయా చెప్పులా, మా కిరికిరి చెప్పులున్నాయి మాయి. చెప్పుతోనే కొడతావు. అర చెట్టు అడిపెట్టు, గురక చెట్టు విక్కితే గూడు గూడు లేచిపోవాలి. బావన్ మా మంద మాకు లేదా ఊళ్ళు తిరుగుతారా? ఎక్కడ దాకా పోతాను?
ఉన్నది ఉన్నది పర్సులు లేదు పర్సులా.
ఏం మాట్లాడతాను?
ఉన్నది ఉన్నది. ఇగో మీ బావ కాదన్నాడు, ఇక నువ్వు కాదన్నావు,
ఆవు.
నా చెల్లె కాదు, అది నీ ఎంబడే తీసుకుపోతాను.
మీ అయ్య కాదని పోయిండు.
చేతులు పెట్టు.
చేతులు పెట్టు బావా, కాటిపాపల బావా, నీ బాంచ నీ కాలు మొక్కుతా,
చెప్పు లేదురా.
నా నా చెల్లెని తీసుకో, మంచిగా చదువుకోమని ఒప్పగింతలు చేయి.
ఇక రమణ రమణ రమ రమ
రామ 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 రామ.
చెల్లెలు
రామ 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 రామ.
సిగ్గు లేదా శరము లేదా అని నీవు చెప్తున్నా సిగ్గు తక్కువ లంజం ఉండా.
అద్దు అన్నా,
ఏ నువ్వు మాకు చెల్లెవే కాదు కాడి పాపలు నీ పెళ్ళాని వయసు.
నా అదృష్టం మంచిది, నా అదృష్టం మంచిది, నా అదృష్టం మంచిది.
వాని పక్కల వన్నప్పుడు లేదు సిగ్గు శరము గాని అన్నా అన్న నీ బాంచన్ రాని దూరం దూరం జరుగుతున్నవే ఏందే. ఇక నా చెల్లెను తీసినాడో చెల్లెను తీసినాడు.
నన్ను తీసినాడు.
చెల్లారా
కాడిపాపల శంకరిగో
సాయిబాబా శంకరు
మంచిది.
ఇది నీకు పెళ్ళవే.
సెలవేరా.
మరి ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నావా నీకు మళ్ళా
ఇదివరకు ఇద్దరు తిందరు ముగ్గురు అదృష్టం ఉన్నది.
నీకు వరకే ఇద్దరు ఉన్నారా?
ఇద్దరు
మరి వాళ్ళిద్దరు నెట్ట దాస్తావు, దీన్ని నెట్ట దాస్తావురా?
ఊళ్ళు చల్లగుంటే అయిపోయి తక్కువ ఉన్నాయి, డెబ్బై ఊళ్ళు ఉన్నాయి. రోజు అడుక్కొని పోవుడేనా? ఆ ఊళ్ళో పని దించిపోసిన పైసలు నాయనా, ఎత్తిపోసిన పైసలు నాయనా. ఏ ఊళ్ళో చచ్చిపోతే పోయి కాట్ల వంట ఐదు వేలు ఇచ్చారాక కాడ దిగా ఆ పైసలు నాయనా, ఈ పైసలు నాయనా, అన్ని నాయనా, అన్ని నాయనా.
అప్పుడంటే నడిచినారు, ఇప్పుడు వండే తాగి ఉంటారు, ఆయన అడ్డు పెడతారు, అన్ని అన్నట్టు కవరుతారు.
తాగంగా తినంగా సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు కొంచపోతానా.
ఓరి పాడుగాను, నీ పని నయం ఉన్నట్టున్నది. యాభై ఎకరాల భూమి కౌలు చేసి ఉండగా పంట పంటదిరా.
చెడిపోయిన ట్రాక్టర్లు డెబ్బై ఉన్నాయి,
మూడు హార్వెస్టర్ ఉన్నాయి, ఓ సినుటాకీస్ ఉన్నది.
వరి కోసే మిషన్ ఏడబోతారా?
పన్నెండు రూముల భవంతి ఉన్నది. దీని అనుస్తా, దాన్ని అనుస్తా, దాన్ని అనుస్తా. నాకేం తక్కువైంది? నాకు రాజ్యం లేదా, దేశం లేదా?
అబ్బా
ముద్ర ఆదుకుంటా నేను.
అని కాడి పాపలోని చేతుల చేతులా పెట్టినాడా అన్నగాడు కనుక సేనరాజు అని పెళ్ళాన్ని తీసుకొని వాడు వేయిండిగా. ఆ రామ రామ
అయ్యో దేవతి రామ రామ అయ్యో రామ
రామ హయ రామ అయోధ్యపతి రామ రామ హయ రామ.
అందరెక్కడోళ్ళు అక్కడ పోతా అంటే ఈ శ్యామల దేవికి తోడ పుట్టిన చెల్లె సత్యరాణి అక్క ఏడుతా అంటే చెల్లెకు బాధ కలుగుతుంది.
చెల్లె
అయ్యో నా అక్కకు ఎంత మోసం జరిగిందనుకోని బాధపడుకుంటా అరే అక్క వేడికైనా రాని వచ్చినది. ఏమిటమ్మా అక్క, అక్క శ్యామల దేవి, అక్క శ్యామలవ్వా,
ఏం ఏడుసుడు పాడుగాను
చెల్లె
కోడి కదా పెంట తవ్వి నూకలేరుక బొక్కినట్టు వాళ్ళు ఇచ్చుకుంటే ఏడినవు.
సాగదాలకు ఎందుకు ఏడుసుడు?
అవ్వ కాళ్ళ మీద పడ్డావు, అయ్య కాళ్ళ మీద పడ్డావు. అయ్య నిన్ను కాలెత్తి తన్ని చెయ్యి ఎత్తి కొట్టి మన అవ్వ తీసుకొని కన్న తండ్రి వేయిండు. మన అన్నగాడు కనుక సేనరాజు నిన్ను మాట అన్నాడు, వదిన తీసుకొని వాడు వేయిండు. అందరు కాదన్నాకనే అక్క ఇక నీకు దిక్కు లేరు, నీకు దీవు లేరు, నా ఇంటికైనా నేను తీసుకపోతానే.
చెల్లె
ఒక తల్లి కడుపుల మనం పుట్టినవే అక్క శ్యామలవ్వ. ఆగో ఇవాళ్ళున్న కోపం రేపు ఉంటదా, రేపున్న కోపం ఎల్లుండుంటదా? ఎన్ని రోజులకైనా బావ తప్పు తెలుసుకొని అయ్యో బామ శ్యామలదేవి నన్ను క్షమించు అని మా ఇంటికి రాడా, నిన్ను తీసుకొని రాడా? అక్క మా ఇంటికైనా నిన్ను తీసుకపోతారావే.
మా ఇంటికైనా తీసుకుపోతారా?
మా ఇంటి తీసుకుపోతారమ్మా అని ఆ అక్క శ్యామలదేవి రెక్క పట్టుకున్నది సత్యరాణి. ముందుకు మూడు అడుగులు వేసినప్పుడే సత్యరాణి భర్త అగో మాణిక్య మహారాజు ఆ పెండ్లాన్ని చూస్తాండు.
మాని
ఏమే సత్యరాణి, నీకు సిగ్గు లేదా, శరము లేదా? మీ అక్క కాటిపాపలో కూడుకున్నది, నువ్వు వానికి కూడుకున్న మీ అక్కని తీసుకుని మన ఇంటికి వస్తావు. లోకం అంత పేర్లు పెట్టరా? కడపారగన్న తల్లే కాదని పోయి, రూపమిచ్చిన తండ్రే కాదని పోయి, తోడబుట్టిన అన్న వేయిండు వదిన వేయిండు, పామో పగ తోకో చుట్టమని
నడు.
నువ్వు దాన్ని తీసుకొచ్చేది లేదు, నా ఇజ్జతి మానం తీసేది లేదు. ఉంటారా?
మెల్లగా మెల్లగా సౌసు సౌసు సౌసు. ఎట్లా ఇప్పుడేనా? జర ఆగాలి తల్లి.
సమ్మక్క దేవుడా ఎలా తల్లి?
ఎల్లవ తల్లి,
ఇలా మంగళవారం కదా, మంగళవారం పడ్డ ఎలా తల్లి?
ఎల్లమ్మకి ఎల్లవ తల్లి.
అయితే ఈ సత్యరాణిని అంటాడు తన భర్త మాణిక్యరాజు, నువ్వు దాన్ని తీసుకొచ్చినట్టు అయ్యేది ఉంటే నువ్వు కూడా నాకద్దు, నువ్వు మీ అక్క ఇద్దరు అక్క కాటిపాపలోనిక ఉండురి, ఇక నువ్వు నాకు పెళ్ళానివే కాదు, నీ వర్ణమే కసొంటిది, నీ జాడే కసొంటిది.
అప్పుడు శ్యామలాదేవి శివలో విన్నది ఏమనుకున్నది, చెల్లె నేను ఏమంటే నీ సంసారం బాపుకుంటావా, నా రాతెట్టుంటే గట్ల జరుగుతుంది, చెల్లె నువ్వు నన్ను తీసుకుపోకున్న బాధ. ఇక మరిదెంబడి వెళ్ళిపోమన్నది. కాటి బాబులోని బయటికి వచ్చింది.
ఏడో ఎందుకు ఏడతారు? నేను లేనా? నీ అయ్యగా నీ లేనా? నీకే నీకెందుకంత బాధ?
అయ్యవా
నీ అయ్య కాదన్నా, నీ అవ్వ కాదన్నా, నీ అన్నగారు కాదన్నా, నీ వదిన కాదన్నా, నీ చెల్లె కాదన్నా, నేను లేనా? నీకెందుకంత బాధ?
కాదనా నీ అసలు బాధ
నేను కాదనా? రోజు నీసే బగ్గ తినచ్చు.
ఏ గోక
ముంగిసలు మానే, కుందేలు మానే, ఉడుములు మానే, తెల్లరకలు మానే, ఉడతలు మానే, రోజు ఊరు పోవడేనే.
లేదు, చల్లు లేదు, లేదు, చల్లు లేదు,
నువ్వు ఎందుకు బాధపడతారు? ఊడుసు లేదు, చల్లు లేదు, బండికి టికెట్ లేదు, బస్సుకు టికెట్ లేదు,
బండికి టికెట్ లేదు, బస్సుకు టికెట్ లేదు. ఏ సిమెంట్ రోడ్డు మొత్తం
టికెట్ ఎందుకు లేదు?
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా.
కాదు టికెట్ ఉంటుంది కానీ నువ్వు తీసుకోకు ట్రైన్కి పోతే.
తీసుకోను.
మేము అందరం సీట్లో కూర్చుంటే నువ్వు టికెట్ రోడ్ అయితే నువ్వు బాత్రూంలో చూస్తావు.
ఎందుకంటే తప్పించుకునేది కావాలి. ఎట్లయితే
గట్టినాయుడు మొన్న హైదరాబాద్ బాలనగర్ కట్టబంగా ఇగో జమ్మికుంట కాడెక్కిండు.
ఎట్లయితే పట్టరాదు. అబ్బో కాడి బాబుల శంకర్ గాడు మరి ఏనాడు తన భర్త నా తన భర్త నా చేతిలో పెట్టిండు.
వేరే కాడ తీసుకొని వచ్చింది
ఇక తీసుకొని పోతున్నా, నా రొట్టె పోయి నీతిలో పడ్డది, నా అదృష్టం మంచిది, రాజు భార్యే నాకు, రాజు భార్య నాకు భార్య అని కాడి బాబుల శంకర్ గారు సంబరపడతాడు.
భార్య
కాడి బాబుల శంకర్ గారు శ్యామలదేవి తీసుకొని ఇప్పుడే ఏనాడు వెళ్ళిపోతానా అని సోజాలో సోజాలో నాగమణి అడవిలో వదనమ్మ చిలక.
భార్య భర్తలు వస్తా ఉన్నారురా, భార్య భర్తలు వస్తా ఉన్నారురా. మరి ఏనాడు భార్య భర్తలు లెక్క కాడిపోపలి శంకర తీసుకొని ఏనాడు అడవికి వెళ్ళి వస్తాడు.
ఆ డేరపేటకి తీసుకొని వచ్చాడు.
ఇది మన గుడిసె డంబు డేరా.
డేరపేట
ఇగో ఏ మరి ఇప్పుడే చెప్పు, నాకు నీకు ఇష్టం కాకపోతే నువ్వు నాకు ఇష్టం అని చెప్పి ఇప్పుడే పోయి ఉంటే జాओ. మరి ఇంత నాకేందని చెప్పి ఈ కాటిబాబులతో నేను ఎందుకుంటా అనుకుంటే ఇప్పుడే పో.
మళ్ళీ పోతుంది ఇక.
అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, భగవంతా వీడు మొగోడు, నేను ఆడిదాన్ని, వీడు నన్ను మోసం చేస్తే నాకు ఇంత బతుకు బతికి నేను పతివ్రత ధర్మం తప్పుతున్నా, నా పానం పోతుంది. ఆడిదానికి పానానికన్నా మానమే మిన్నన్నారు, పానమైన మంచిదే కానీ మానం పోవద్దు మనసు లోపల అనుకున్నది. ఆ తల్లి ఏమన్నా, నాదా ప్రాణేశ,
నాదా ప్రాణేశ,
నాదా ప్రాణేశ, నీవు భర్తవు నేను భార్యను, నాదా ప్రాణేశ.
ఏమి అందమురా. అవును అమ్మాయి, ఏమి అందమురా, ఏమి నా ఇంటికాడ పిల్లలకి ఇస్తాను నన్ను.
నా పిల్లల గిట్టలే.
ఇద్దరు ఒక్కరా
కానీ అబ్బా
ఎందుకన్నారు వాళ్ళని మంచిగా చూసుకున్నాం కానరా.
ఇంకా చూసుకో.
కానీ శ్యామల
నాదా ప్రాణేశ, ఏం కావాలంటావా?
ఎన్నిసార్లు అంటే
నాదా ప్రాణేశ, కానీ ఒక్క మాటనయ్యా,
నీకేం కావాలి అబ్బా, నీకేం కావాలి చెప్పబ్బా.
నీకేం కావాలి చెప్పు. అబ్బా నీకేం కావాలి?
నాకు ఎండాకు
నా గుండె కోసి నీ చేతిలో పెడతా.
బెండకాయ దొండకాయ నువ్వే నాకు.
నువ్వు నా బెండకాయ, నా దొండకాయ, నా ఆనికాయ, నా సొరకాయ, నా గోంగూర కట్ట అన్నీ నువ్వే. నువ్వు నా క్యారెట్, నా అబ్బో, నా మస్కట్ బిస్కెట్ బిల్ల.
ఒక్క మాట నాదా,
ఒకటే అక్కడికి వచ్చి పదివేల చెప్పు, నేను నీ భర్తను.
కానీ నువ్వు భర్తవు నేను భార్యను, నాకు కడుపులో కన్నం లేదు, కాళ్ళు మలకలు పడుతున్నాయి, కళ్ళు చిక్కటత్తుంది, ఊళ్ళకెళ్ళి పోయి ఇంత అన్నం అడుగుతారా రాదు.
అంతేనా?
నువ్వే కదా
అడకరన్నా నడకరన్నా
అన్నం అడకత్తనే అన్నం తిన్నాక ఇక నువ్వేదంటే కాదు.
నాదా నీదంటే కదా
నాదా ప్రాణేశ,
అడగు సార్. అందుకేమి పర్వాలేదు అన్నాడు కాడి పాపలి శంకరయ్య. ఉగాది పండుగ నాడు పూర ఉబ్బినట్టు ఉబ్బుతాడు, ఈ చోట కూర్చో, నేను వెళ్ళిపోయి ఏనాడు అన్నాడు వెళ్ళి వస్తానా అని.
కూర్చో కూర్చో.
ఇక్కడ నేను డేరాలో కూర్చుంటా
కూర్చో కూర్చో
ముల్లా ముల్లాడు పెట్టరాదురా ఊకే ముల్లే
కూర్చుంటానయ్యా.
కూర్చో.
పోతావు.
ఎందుకు మోస్తుంది?
ముల్లెతో నచ్చి కాదురా, నీ ముల్లెతో నచ్చి. అయితే నేను నన్ను అన్నాను బొమ్మను ఊళ్ళో పోయినాక నువ్వు అవుతారు, నేను పోయినాక నువ్వు దిగెత్తాను అనుకుంటున్నావు కదా.
దెంగి.
అమ్మో నాకు ఎరికే
నాకు మంత్రాలు వస్తాయి
నాదా ప్రాణేశ, నీ ముందట నా భర్త కాదన్నాడు, నా అయ్య కాదన్నాడు, నా అవ్వ కాదన్నది, నా అన్నగాడు కాదన్నాడు, నా మరిది కాదన్నాడు, నా చెల్లె కాదన్నది. నాకు ఎవరున్నారయ్యా? నువ్వు భర్త, నేను భార్య. నాదా ప్రాణేశ, నిన్ను విడిచిపెట్టి నేనెక్కడ వెళ్ళిపోతానయ్యా?
అంతేనా?
నాదా ప్రాణేశ.
కనుక మాట అబ్బో నువ్వు పోతావు అచ్చు, నాకు ఎట్లా నమ్మకం?
ఏంటిదయ్యా?
ఇగో మరి కూర్చో, ఒక గీత గీతాను.
గీత గీతాను గీత గీత
ఏది అలనాడు సీతాదేవికి లక్ష్మణుడు లక్ష్మణరేఖ పెట్టినట్టు మంత్రించి గిత్తవు.
అలనాడు సీతాదేవికి లక్ష్మణుడు లక్ష్మణరేఖ పెట్టినట్టు నేను గీత గీస్తున్నా.
ఈ గీత దాటకమ్మ ఇటు మీది రాకమ్మ,
దాటకమ్మ ఇటు మీది రాకమ్మ,
ఇటు మీది రాకమ్మ.
ఇది వేరే రాగమ్మ.
నాదా ప్రాణేశ, ఈ గీత దాటితే ఏమైతుందయ్యా?
ఈ గీత లోపల పాదం గీతల అవతల గీత పెట్టావు అనుకో, పాకానికి వచ్చిన పత్తిక సందం నీ శిరసు వలిగి నువ్వు చచ్చిపోతావు.
నీ శిరస అబ్బా.
ఒకవేళ ఎవలన్నా బ్రహ్మచంది ఈ గీత లోపలికి వస్తే
నీ అందం నీ చందం ఓర్వలేక ఎవరన్నా గొర్రెగాష్టుడో గొడ్డగాష్టుడో వచ్చి ఆ గీత లోపలికి వచ్చేవంటే వాడు చూతా పాకానికి వచ్చిన పత్తికా సందం ఆ శిరసు వలిగి వాడు చచ్చిపోతాడు. నా మంత్రానికి అంత
నాదా ప్రాణేశ, ఆకలి అవుతుంది చెప్పున వైరాపో
పోతానా పోతానా పోతాను.
నేను పోతాను అంది పడకు.
పోవయ్యా.
పోతానా పోతానా పోతాను పోతానా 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 నేను వెళ్ళిపోతానా పో నేను వెళ్ళిపోతానా పోతానా. మరి నీ అవ్వ అనేది గీత పెట్టే కానీ నా మంత్రం తుపెలికేది మంత్రమేనా? అది ఉంటుందా పోతా చెప్పి. నేను వేరే లేచినావంటే నేను వేరంక నేను వేరంక నువ్వు దెంగెత్తాను అనుకున్నా, నాకు తెలియదు అనుకున్నా.
నాదా ప్రాణేశ, నేను
అబ్బో
నీ మాటలు కాని నేను మోడు కాదయ్యా, నా భర్త మోతాదు మనిషాయే. మరి చిన్నకాళ్ళతో ఎంత దూరం పోయిండని చూస్తున్నా,
ఏ చెట్టు దాటుతాడు ఏ గుండు దాటుతాడు అని చూస్తారా?
ఎట్లా పోతాడని చూస్తాను. నాదా ప్రాణేశ, ఆకలి అవుతుంది అయ్యా.
కానీ నీతోటి ఒక్క సరసం అన్నాక పోతే అబ్బా
ఆరే ఆరే దీపానికి కాంతి ఎక్కువనే ఉంటది.
అబ్బా నీకు గలగల సప్పుల్ల గాజులు తెస్తాను.
కానీ నీ బుద్ధి ఎంతో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.